ఏం వాల్మీకి, మీ ఆవిడ ఇక్కడేనా?
అవును, ఫస్ట్ ఫ్లోర్ జనరల్ వార్డ్.
మరి రామచంద్ర గారి వైఫ్?
వాళ్ళకేంట్రా, సెకండ్ ఫ్లోర్ స్పెషల్ వార్డ్.
మీకు అబ్బాయి పుట్టాడండి.
సంతోషం. చేతిలో చిల్లర లేదు, పెద్ద నోటు ఇవ్వలేను. సాయిరామ్.
సిస్టర్, బేబీని క్లీన్ చేసి పడుకోబెట్టు. రామచంద్ర గారికి విషయం చెప్పాలి. It's a very big news for them. Okay?
Okay doctor.
Correct time రాసుకోండి, తర్వాత జాతకాలు తేడా కొడతాయి.
Sir,
12
phone
మాడుతున్నానా?
Urgent sir. పైన రామచంద్ర గారికి బాబు పుట్టాడండి.
పుడితే
డాక్టర్ గారు ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు. వాడు ఇప్పుడు కదలట్లేదండి. మేడం సడిషన్లో ఉన్నారు.
మళ్ళీ చేస్తారా?
డాక్టర్ గారు వాళ్ళకి బాబు పుట్టాడని ఫోన్ చేసి చెప్పేశారు సార్. నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు సార్. పెద్దవాళ్ళు కదా, నేనేమన్నా చేశానంటారేమోనని నాకు భయంగా ఉంది సార్.
చేసుకో. నాకు కొడుకే పుట్టాడు, వాడిని అక్కడ పడుకోపెడదాం. నేను వాళ్ళ కంపెనీలోనే పనిచేస్తున్నా, వాళ్ళ తిండే తింటున్నా, వాళ్ళు ఇచ్చిన బతికే బతుకుతున్నా. వాళ్ళ కోసం ఈ మాత్రం చేయలేనా? నా పిల్లాడిని వాళ్ళకి ఇచ్చేస్తాను.
సార్, మరి మీ ఆవిడ?
ఇంట్లో దీపం వెలిగితే ఒక్క కుటుంబానికే, అదే గుళ్ళో వెలిగితే ఊరంతటికి వెళ్తురే. నా బిడ్డను త్యాగం చేస్తా. ఆ దేవుడు చల్లగా చూస్తే ఏడాదికో రెండేళ్ళకో నాకు మళ్ళీ పుడతారు.
సార్ అది కాదు, మీ బాబుని సార్.
నువ్వు ఇంకేం మాట్లాడుకు, నాతో రా చెప్తా రా.
తీ బిడ్డనిచ్చి శవాన్ని తీసుకెళ్తాం, తప్పే ఉంది. తీ. కానీ రా ఇంకా పద.
సార్, బాబు బతికాడు
ఇదిటి
సార్.
ఇటు ఈ నోర్మోయ్.
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు. మీరు ఇందాక చేసిన త్యాగం సార్, ఇప్పుడు మీరు చేస్తున్న మోసం సార్.
ఏంటి మోసం? ఆ రామచంద్ర నేను ఒకేసారి ఆఫీస్లో జాయిన్ అయ్యాం. నా స్కూటర్ మీద ఆఫీస్కి వచ్చేవాడు. దశ తిరిగింది, ఏఆర్కే కూతురుని చేసుకుని ఇప్పుడు కారులో తిరుగుతున్నాడు. నేను అదే స్కూటర్ మీద ఉన్నాను. అది వాడి అదృష్టం. వీడు నా కొడుకుని పైన పడుకోబెట్టినప్పుడు ఏడవచ్చుగా, కిందకు వచ్చాక ఏడుస్తున్నాడు. ఎందుకు? ఇది వీడు దురదృష్టం. నా కొడుకు పై అంతస్తులు ఉండాలి, వాడి కొడుకు కింద అంతస్తులు బతకాలి. ఇది దేవుడు రాసిన రాత, నేనేం చేయలేదు. వెళ్ళిపో.
వద్దు సార్, సార్ వద్దు సార్, ఇది మోసం కూడా కాదు సార్, పాపం సార్. మీ మనసులో ఇంత విషయం పెట్టుకుని మార్చారు సార్. నేను ఒప్పుకోను సార్, సార్ వద్దు సార్, ఈ తల్లిని బిడ్డను వేరు చేయొద్దు సార్, వద్దు సార్, సార్ వద్దు సార్, నేను ఒప్పుకోను సార్, ప్లీజ్ సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
నోర్మోయ్, నోరు మోయి చెప్పానా? ఇది ఇక్కడితో వదిలే, గొడవ చేయకు, అయిపోయింది, వదిలే, వెళ్ళు ఇంకా.
ఏయ్ వాల్మీకి, నా కొడుకు పుట్టాడు. నీ కొడుకా కూతురా?
కొడుకు.
ఓ కంగ్రాట్స్ కంగ్రాట్స్.
ఏమైంది?
ఏం లే, కాళ్ళు పట్టేసాను.
నీకు అదృష్టమే పట్టింది. ఓ.
అల్లుడు, ఏం పేరు పెట్టావు?
Raj, Raj Manohar.
Raj, Raj steels, Raj infra. అదరగొట్టేశావు. ఎలా ఉంది వాల్మీకి?
రాజు లాంటి పేరు సార్, రాజుకు ఉండాల్సిన పేరు.
ఎంతసేపు ఇక్కడ పేర్లు చూడడమేనా? మీ వాడికి కూడా పేరు ఏమైనా ఆలోచించావా?
అయ్యో
ఏంటి?
ఇది పేరా? ఇదే పేరా?
ఇదేం పేరండి?
నేను వందల నామకరణాలు చేయించాను, ఇప్పటివరకు ఇలాంటి పేరు పెట్టలేదు, పెట్టను కూడా.
ఒక నిమిషం.
ఇలాంటి పేరు పెడితే నాకున్న పేరు పోతుంది.
పంతులు గారు, పంతులు గారు,
What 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 what. అయినా బంట ఏంటండి బంటు దరిద్రంగాను.
ఆ.
ఏ రాంబంటు అంటే ఆంజనేయ స్వామి గుడి కట్టి పూజ చేయట్లేదు అయినా.
ఆయన రాముడికి బంటండి, వీడెవడికి బంటు? I'm asking you.
ఏరా లెక్కల్లో 9 వాళ్ళు ఇవ్వకపోతే ఉంది, మనం వేసేసుకుందాం. 7.
ఏంటది వాల్మీకి?
అమ్మా, బాబు ప్రోగ్రెస్ రిపోర్ట్ అమ్మా.
ఓ, మ్యాథ్స్ ఎంత?
97.
Raj, well done.
ఏమండి, వీడికి లెక్కల్లో 98 వచ్చాయండి.
ఆ రెండెందుకు వదిలేసావురా? అది కూడా తెచ్చేసి ఉండాల్సింది.
అదేంటండి అలా అంటారు? అన్ని మార్కులు వస్తే.
ఎన్ని మార్కులు వస్తే మాత్రం వాడి బ్రతుకు మారిపోతుందా ఏంటి? కొన్ని జాతకాలంతే, వెరీ బ్యాడ్.
ఏ ఆపండి.
సరిగ్గా పట్టుకో.
అమ్మయ్య, ఈడిక్కడున్నాడంటే నా కొడుకు అక్కడ ఉన్నట్టే. ఇద్దరు కూడా ఎందుకు అంత నవ్వు? కోట్లు పోయి ప్యాలెస్లు పోయి అడుక్కు తింటున్నా సరే ఆనందం ఏంట్రే? రేయ్ రేయ్, అమ్మమ్మ వాళ్ళు పచ్చళ్ళు పార్సల్ పంపారు, తీసుకురావాలి. బస్ స్టాండ్కి వెళ్ళి సావు.